కాజీపేట ఫాతిమానగర్ నూతన ఫ్లైఓవర్ బ్రిడ్జ్ రానున్న మార్చిలోపు ప్రజలకు ట్రాఫిక్ సమస్య లేకుండా అందించాలని కృతనిశ్చయంతో స్థానిక warangal పశ్చిమ ఎమ్మెల్యే, హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు నాయిని రాజేందర్ రెడ్డి నేడు బ్రిడ్జ్ పనులు పునఃప్రారంభించి ఛత్తీస్గఢ్లో తయారైన బ్రిడ్జ్ మెటీరియల్ని గురువారం పరిశీలించి వెంటనే పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. వారితో పాటు జిల్లా కలెక్టర్ మరియు స్థానిక warangal ఎంపీ కడియం కావ్య మరియు సంబంధిత మున్సిపల్ కార్పొరేషన్ R&B తదితర అధికారులు, స్థానిక కార్పొరేటర్లు, స్థానిక కాంగ్రెస్ పార్టీ నాయకులు, డివిజన్ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళి పెండింగ్ ఉన్నటువంటి కాజీపేట బ్రిడ్జ్ని మేము గతంలో ఎంపీ గారి ఎలక్షన్లో, కావ్య గారి ఎలక్షన్లో కానివ్వండి, మేము అసెంబ్లీలో గెలిచిన తర్వాత కూడా మార్చి లోపట అందిస్తాము అని చెప్పి మేము ఏదైతే వాగ్దానం చేసినామో దాని ప్రకారం ఆగిపోయిన బ్రిడ్జ్ని ఇవాళ మేము దాన్ని మళ్ళా జీవం పోసి మార్చి లోపట ఎట్టి పరిస్థితిలో అందిస్తామనే నమ్మకం మాకు కూడా కాన్ఫిడెన్స్ పెరిగింది. మరి వాటి తగ్గట్టు ముఖ్యమంత్రి గారిని, ఇన్ఛార్జ్ మినిస్టర్ శ్రీనివాసరెడ్డి గారిని, భట్టి విక్రమార్క ఫైనాన్స్ గారిని ముగ్గురిని కూడా మేము బతిలాడుకొని వాటి ఫండ్స్ రిలీజ్ చేస్తూ, వారికి బిల్లులు రిలీజ్ చేస్తూ ఆ కార్యక్రమాన్ని మన బ్రిడ్జ్ని ముందుకు తీసుకుపోయటానికి ఇవాళ చాలా సంతోషమైన విషయం ఏంటంటే మెటీరియల్ ఇవాళ 3-4 లారీలు రావటం జరిగింది. ఇంకా 40 లారీల మెటీరియల్ అంటే ఆ బ్రిడ్జికి సంబంధించినటువంటి మీద కట్టేటువంటి బ్రిడ్జికి సంబంధించినవి ఇంకా 40 లారీల లోడ్ అవి ఈ వారం 10 రోజులలో సీరియల్గా వస్తుంటాయి. మార్చి లోపల కాంట్రాక్టర్లు కానివ్వండి, అధికార యంత్రాంగం కానీ అందరం కలిసి, కలెక్టర్ గారు, మేము ఎంపీ గారు, మేము అందరం కలిసి ఇక్కడ కూర్చొని మేము మీటింగ్ కూడా దీని మీద 2 సార్లు మీటింగ్ కూడా జరిగింది, రివ్యూ మీటింగ్. దాంట్లో భాగంగానే దాని ఫలితమే ఇలా వర్క్ని ప్రారంభించడం చాలా సంతోషంగా ఉన్నది. మార్చి లోపల తప్పకుండా అందిస్తాం.
ఈరోజు ఇక్కడ మన కాజీపేట్ బ్రిడ్జ్ ఏదైతే అసంపూర్తిగా ఉందో దానికి సంబంధించిన మెటీరియల్ రావడం జరిగింది. బో గర్డిల్స్ అని మనము ఇట్లా బో షేప్లో డిజైన్ చేసుకుంటున్నాము. అది మన వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఆల్మోస్ట్ మన తెలంగాణ స్టేట్లోనే ఫస్ట్ ఆఫ్ ఇట్స్ కైండ్ అనేది. అది 72 మీటర్స్ వరకు మనకి మిగిలిపోయింది వర్క్ జరగకుండా. వాటికి సంబంధించి ఇంతకుముందు మన ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇంకొక 40 లారీస్ల లాట్ రాబోతుంది. వర్క్ అక్కడ కంటిన్యూస్గా నడుస్తుంది. ఫండ్స్ ఏవైతే వీళ్ళకి అసంపూర్తిగా ఇవ్వడం ఇంకా ఇవ్వలేదు అని వాళ్ళు చెప్పడం జరిగింది కాంట్రాక్టర్స్. దానికి కూడా ఎమ్మెల్యే గారు పుష్ చేస్తున్నారు చాలా రోజుల నుంచి. దాని ఫలితమే ఈరోజు మనకి మెటీరియల్ ఒక్కొక్కటిగా దిగడము, పనులు ప్రారంభం అవ్వడం జరుగుతుంది. కాంట్రాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ అందరు కూడా చాలా కాన్ఫిడెంట్గా మార్చిలోపు ఖచ్చితంగా ఇది అమల్లోకి వస్తుంది, అందరు యూజ్ చేసుకునే దిశగా దీన్ని మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఎక్కడ కూడా వర్క్ అనేది ఇన్కంప్లీట్ ఉండదు లేదా ఆగడం అనేది జరగదు.
దీనికి సంబంధించి మేము మన ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారికి, ఇక్కడ ఉన్న మినిస్టర్స్కి, ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా మన warangal వెస్ట్ ఎమ్మెల్యే గారి ప్రోత్సాహము, తర్వాత తన కృషి వల్లే ఇది ఇంత తొందరగా ఇన్ని సంవత్సరాలు ఆల్మోస్ట్ 2019లో దీని గురించి ప్రపోజల్ స్టార్ట్ అయింది. బట్ అప్పటి నుంచి ఏదో ఒక ఆటంకం వస్తూనే ఇప్పటివరకు జరగలేదు. బట్ అన్నగారు అనుకున్నారు ఇంకో 3 నెలల్లో ఖచ్చితంగా ఇది కంప్లీట్గా వర్క్ అయిపోతుంది, మనకి అందుబాటులోకి కూడా వస్తుంది. ఇంకా నేను చెప్పడం ఏం జరిగింది అంటే, ఒకవేళ రైల్వేకి సంబంధించి మన ఇష్యూస్ ఉన్నాయి, పెండింగ్ అవుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా ఎంపీగా నాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే నేను దాన్ని పుషప్ చేస్తాను అని చెప్పి చెప్పడం జరిగింది.
ఈ నెలలో జనరల్ మేనేజర్ గారిది మీటింగ్ ఒకటి ఉన్నది.
ఈరోజు ఈ నెల 21 మేము ఆల్రెడీ జనరల్ మేనేజర్ గారిని ఇప్పటికీ 2 సార్లు నేను ఎమ్మెల్యే గారు మీరు కలిసారు కదా, కలిసినాము.
బస్ స్టాండ్ కలిసి మళ్ళీ కలిసి.
ఇది మళ్ళీ 21st రోజు కూడా కలిసి ఇక్కడున్న ఇష్యూస్ గురించి మళ్ళీ ఒకసారి రేజ్ చేయడము, కాజీపేట బస్ స్టాండ్ మనము ఏదైతే ప్లేస్ అడిగినామో దాని గురించి కూడా మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేసి ఫాలోఅప్ చేయాలని అనుకుంటున్నాము.